హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, దివ్యాత్మ స్వరూపులారా, మన భారతీయ సంస్కృతిలో, మన సనాతన ధర్మంలో మహాత్ములు మనకు కొన్ని పండుగలు విధించారు. చైత్రశుద్ధ పాడ్యమి, ఉగాది లేక యుగాది, భాను విధియ, అక్షతదియ, వినాయక చవితి, నాగుల చవితి, నాగపంచమి, సుబ్బరాయ షష్ఠి, రథసప్తమి, గోకులాష్టమి, శ్రీరామ నవమి, దేవీ నవరాత్రులు, విజయదశమి, తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, భీష్మ ఏకాదశి, చిలుక ద్వాదశి, శని త్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి అమావాస్య, వ్యాస పూర్ణిమ, కాముని పూర్ణిమ, కార్తీక పూర్ణిమ, మకర సంక్రాంతి, మహాశివరాత్రి. ఈ విధంగా ప్రతి తిథి యందు మన మహాత్ములు పండుగలు నిర్ధారించారు. పండుగ అనగా పండతే యాతి సుఖమితి పండహ పడిగతం, సుఖమును పొందింపజేయునది పండుగ. పండతే యాతి, యాతి అంటే పొందింపజేయునది, సుఖమును పొందింపజేయునది పండుగ. సుఖము అంటే లౌకిక సుఖము కాదు. లౌకికులకు విషయ సుఖాలే పండుగ. కానీ ఆధ్యాత్మిక మార్గంలో పయనించే గురుభక్తులకు బ్రహ్మానందమే నిజమైన పండుగ, బ్రహ్మానంద సుఖమే పండుగ. అందువల్ల అట్టి బ్రహ్మానంద సుఖమును పొందింపజేసేది ఏదైతే ఉందో దాన్నే పండుగ అన్నారు. నాయనా నీవు పండువుగా అని మహాత్ములు మన్ మనల్ని మందలిస్తున్నారు. నీవు పండువుగా అంటే నీవు జ్ఞానములో పండిపో. మానవుడు దేహరీత్యా పండిపోతున్నాడు. బాలత్వాన్ని, యవ్వనాన్ని, వృద్ధాప్యాన్ని అధికరించి చివరికి పండిపోయి రాలిపోతున్నాడు. అలా పండడం సహజం, అది ప్రకృతి ధర్మం. కానీ ఆ వృద్ధాప్యం రాకముందే జ్ఞానములో పండిపోవడమే అది నిజమైనటువంటి పండుగ. అందువల్ల ముఖ్యంగా ఈ పండుగ రావడానికి, ఈ మకర సంక్రాంతి పండుగ రావడానికి కారణం ఏంటంటే, సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశిలో ప్రవేశించడం వల్ల ఈ పండుగకు మకర సంక్రాంతి అన్నారు. సూర్యుడు ధనుస్సు రాశిని వదలి మకర రాశిలో ప్రవేశించడం వల్ల దీన్ని మకర సంక్రాంతి అన్నారు. ఈ మకర సంక్రాంతి నుంచి మనకు ఉత్తరాయణం ప్రారంభం అవుతుంది. ఇంతవరకు మనం దక్షిణాయనంలోనే ఉన్నాం. ఈ రోజు నుండి, ఈ సంక్రాంతి పండుగ నుండి ఉత్తరాయణంలో ప్రవేశిస్తాం. అనగా జగత్తుకు ఆరు మాసాలు ఉత్తరాయణము, ఆరు మాసాలు దక్షిణాయనము అని అది ఈశ్వర సృష్టిలోని భాగం. అదేవిధంగా జీవ సృష్టిలో కూడా విచారించితే సూర్యుడు ఏ విధంగానైతే ఒక రాశి నుండి ఒక రాశిలో ప్రవేశిస్తే దాన్ని ఉత్తరాయణము అన్నారో, అట్లాగే మానవుని యొక్క బుద్ధి కూడా అజ్ఞాన మార్గాన్ని, అవిద్యా మార్గాన్ని వదలి జ్ఞాన మార్గంలో, మోక్ష మార్గంలో పయనించితే అది ఏ మన జీవితంలో ఉత్తరాయణ పుణ్యకాలము అని చెప్పబడుతుంది. అందువల్ల మానవుడి యొక్క మనస్సే చంద్రుడు, మానవుని యొక్క బుద్ధియే సూర్యుడు. చంద్రమా మనసో జాతః బుద్ధిర్గిరతి సూర్యః అని మనకు శాస్త్రం చెబుతుంది. మనలో ఉన్న మనస్సే చంద్రుడు, మనలో ఉన్న బుద్ధియే సూర్యుడు. ఏ విధంగానైతే సూర్యుడు ఒక రాశి నుండి ఒక రాశిలో ప్రవేశిస్తే దాన్ని ఉత్తరాయణం అన్నారో, అదేవిధంగా మానవుని యొక్క బుద్ధి అజ్ఞాన సంబంధ అవిద్యా సంబంధమైన మార్గాన్ని వదిలి జ్ఞాన సంబంధమైనటువంటి మార్గంలో ప్రవేశించడం వల్ల మానవ జీవితంలో ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఇదే విషయాన్ని మనకు భగవద్గీత తెలియజేస్తుంది. భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ మూడు శ్లోకాలను మనము గ్రహించినట్లయితే ఉత్తరాయణం అంటే ఏమిటి, దక్షిణాయనం అంటే ఏమిటి, ఉత్తరాయణములో తనువు చాలించిన వాళ్ళు ఏ గతి నొందుతున్నారు, దక్షిణాయనంలో తనువు చాలించిన వాళ్ళు ఏ గతి నొందుతున్నారు అన్న విషయం ఆధ్యాత్మిక పరంగా అర్థమవుతుంది. శుక్లకృష్ణే గతి హ్యేతే జగత శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః అని భగవద్గీత ఎనిమిదో అధ్యాయంలో ఇరవై ఆరవ శ్లోకం చెప్పింది. శుక్లకృష్ణే గతి హ్యేతే జగత శాశ్వతే మతే.
ఈ శుక్లమనబడే తెలుపు మార్గము, కృష్ణము అనబడే నలుపు మార్గము ఈ జగత్తులో శాశ్వతమైనగా ఉన్నాయి. అందులో ఏకయ అన్యయావృత్తిం అన్యయ వర్తతే పునః. అందులో ఒక మార్గము తిరిగి రాని మార్గము, మరొక మార్గము తిరిగి రాగలిగే మార్గము. ఈ జగత్తులో రెండు మార్గాలు ఉన్నాయి నాయన అర్జున. ఒకటి తెలుపు మార్గము, ఒకటి నలుపు మార్గము. తెలుపు మార్గంలో పయనించి తనువు చాలించిన వారు తిరిగి రారు. నలుపు మార్గంలో పయనించి తనువు చాలించిన వాళ్ళు తిరిగి వస్తారని చెప్పాడు. తెలుపు మార్గం అంటే జ్ఞాన మార్గం, నలుపు మార్గం అంటే అజ్ఞాన మార్గం. అందువల్ల ఆ తెలుపు మార్గాన్ని నలుపు మార్గాన్ని తెలియజేసే ఎనిమిదో అధ్యాయంలో ఇరవై నాలుగు ఇరవై ఐదు అగ్నిర్జ్యోతిరహ శుక్ల షణ్మాస ఉత్తరాయణం తత్ర ప్రయాత గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదో జనాః. ఎనిమిదో అధ్యాయంలో ఇరవై నాలుగవ శ్లోకం. అగ్ని జ్యోతి అహహ శుక్ల షణ్మాస ఉత్తరాయణం తత్ర ప్రయాత గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదో జనాః. అగ్ని జ్యోతి పగలు శుక్లము ఆరు మాసములు గల ఉత్తరాయణము. ఇట్టి కాలమున ప్రయాణమైపోవునట్టి బ్రహ్మవేత్తలు బ్రహ్మమును పొందుచున్నారు. ధూమో రాత్రి తథా కృష్ణ షణ్మాస దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతి యోగీ ప్రాప్య నివర్తతే. ధూమ రాత్రి తథా అట్లాగే కృష్ణ షణ్మాస దక్షిణాయనం తత్ర ప్రయాత తత్ర చాంద్రమసం జ్యోతి యోగీ ప్రాప్య నివర్తతే. అది ధూమము అంటే పొగ, పొగ రాత్రి నలుపు ఆరు మాసములు గల దక్షిణాయనము. ఈ మార్గమున యోగి ప్రయాణమైనచో చంద్ర సంబంధమైన తేజస్సును పొంది మరల జన్మమునకు వస్తూ ఉన్నాడు అని చెప్పాడు. ఇరవై నాలుగవ శ్లోకమేమో అగ్ని సంబంధ, జ్యోతి సంబంధ, పగటి సంబంధ తెలుపు మార్గములో ఈ ఆరు మాసములు గల ఉత్తరాయణములో పయనించి అటువంటి బ్రహ్మవేత్త బ్రహ్మమును పొంది బ్రహ్మమే అయిపోతున్నాడు. పొగ మార్గంలో, రాత్రి మార్గంలో, నలుపు మార్గంలో ఆరు మాసములు గల దక్షిణాయనమున పయనించినటువంటి యోగి చంద్ర సంబంధమైన తేజస్సును పొంది మళ్ళీ జన్మమునకు వస్తున్నాడు అని ఈ రెండు శ్లోకాలు తెలుపుతున్నాయి.
వీటిని లౌకికంగా ఆలోచించితే మనకు ఆధ్యాత్మిక జ్ఞానం సిద్ధించదు. వీటిని పారమార్థిక విధంగానే ఆలోచించాలి. అగ్ని అంటే అగతి కుటిలం వా ఊర్ధ్వం వా జ్వలతీతి అగ్ని. అగతి కుటిలం వా ఊర్ధ్వం వా జ్వలతీతి అగ్ని. కుటిలముగానైనను ఊర్ధ్వముగానైనను జ్వలించునది కనుక అగ్ని. అనగా ఈ జీవుడు ఊర్ధ్వము అనబడు ఉత్తరమునకు గాని అధమము అనబడు దక్షిణమునకు గాని ప్రయాణం చేయవచ్చును. మానవుడు తాను జ్ఞానవంతుడైతే ఊర్ధ్వగామినిగా పయనించవచ్చును. తాను అజ్ఞానములోనే ఉంటే దక్షిణాయనములోనే పయనిస్తాడు. అందువల్ల అగ్ని ఏ విధంగానైతే పైకి గాని కిందికి గాని వక్రంగా గాని మండుతుందో ఆ విధంగానే జీవుడు తాను ఉన్నత స్థాయికి గాని లేదా అధమ స్థాయికి గాని పయనించవచ్చును అని శాస్త్రం చెబుతుంది. అందువల్ల ఈ అగ్ని అంటే ఇంకో అర్థం ఏమిటంటే అగ్ని ప్రకాశాన్ని ఇస్తుంది, జ్యోతిని ప్రకాశాన్ని ఇస్తుంది. పగలు ప్రకాశమే, తెలుపు సత్వగుణము. ఈ సత్వగుణ సంబంధ పగటి మార్గమునందు తెలుపు మార్గమునందు జ్ఞాన మార్గమునందు పయనించడం అనేదే ఊర్ధ్వము అన్నారు. అదే అందుకే ఊర్ధ్వము అంటే ఉత్ ఊర్ధ్వం తరంత్యనేనేత్యుత్తరం త్రూత్తరణ ప్లవనయోహ ఉత్ ఊర్ధ్వం తరంతి అనేనేతి ఉత్తరం. ఊర్ధ్వముగా పయనింపజేయునది ఉత్తరాయణము. జీవుడు అధో మార్గం కాకుండా ఉన్నత మార్గానికి పయనింపజేసేది ఏదైతే ఉందో దాన్ని ఉత్తరాయణము అన్నారు. అయనము అంటే ప్రయాణము, ఉత్తరాయణము అంటే ఊర్ధ్వమునకు ప్రయాణము అని అర్థం, ఉన్నత స్థాయికి ప్రయాణం. అంటే ఉన్నత స్థాయి అనబడే కైవల్యమునకు మోక్షమునకు పయనింపజేయునది ఉత్తరాయణము. అందువల్ల దాన్ని ఊర్ధ్వము అన్నారు. మరి ఈ ఉత్తరాయణము ఆరు మాసములు, దక్షిణాయనము ఆరు మాసములని ఈ శ్లోకాలలో చెప్పబడింది. మాసము అంటే ఒక పరిమితిని తెలియజేసేదాన్ని మాసము అన్నారు, ఒక పరిమాణాన్ని తెలియజేసేదాన్ని మాసము అన్నారు. అందుకే మస్యతేతి మాసః మసీ పరిమాణే, మస్యతే ఇతి మాసః మసీ పరిమాణే, ఒక కొలతను ఒక పరిమాణాన్ని తెలియజేసేదాన్ని మాసము అన్నారు. మానవుడి యొక్క నడవడి ఇట్టిది అని గ్రహించిన తర్వాతనే మనము అతడు ఇట్టివాడు అని నిర్ధారణ చేస్తాం. అందువల్ల మస్యతే పరిమీయతే అనేనేతి మాసః, మసీ పరిమాణే, దీని చేత పరిమాణము చేయబడును కనుక మాసము. ఇతని శక్తి ఇంత ఉన్నదని పరిమాణము చేయబడుతుంది కనుక దాని మాసము అన్నారు. మానవుడి యొక్క జ్ఞానేంద్రియాలను తన బుద్ధి యొక్క ప్రవర్తన బట్టి ఇతడు మంచివాడు అని చెప్పబడతాడు. ఏ మానవుడైతే తన తన యందున్నటువంటి ఒక జ్ఞానేంద్రియాలను మహాత్ములు చెప్పిన జ్ఞానమునందు నడిపిస్తూ బుద్ధి చేత వివేకవంతుడై ఈ లోకంలో ప్రవర్తిస్తూ ఉంటాడో అతని యోగ్యత ఇట్టిదని మనం తెలియవచ్చు. అట్లాగే ఏ మానవుడైతే కర్మేంద్రియాలకు చిక్కి మనస్సుకు నచ్చినట్టుగా ప్రవర్తించితే అతడు ఈ మార్గంలో ఉన్నాడు, ఇలాంటి వాడు అని నిర్ధారణ చేయవచ్చు. అందువల్ల ఆరు మాసములు ఉత్తరాయణము, ఆరు మాసములు దక్షిణాయనము అంటే ఈశ్వర జగత్తులో మనం సృష్టి చూస్తున్నాం. కానీ జీవ జగత్తులో మనం గుర్తించినట్లయితే మానవుని యొక్క జ్ఞానేంద్రియాలు ప్లస్ బుద్ధి ఇవి మంచి మార్గంలో పయనిస్తాయి గనక వీటిని ఉత్తరాయణము ఆరు మాసములు అన్నారు. మానవుని యొక్క కర్మేంద్రియాలు ప్లస్ మనస్సు ఇవి ఎప్పుడూ తన ఇచ్ఛా మార్గంలో ప్రవర్తిస్తాయి గనక వీటిని ఆరు మాసముల గల దక్షిణాయనము అన్నారు. దీన్ని బట్టి చూస్తే లోకంలో ఏ కొద్ది మందో ఈ జ్ఞాన మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో, మోక్ష మార్గంలో పయనించే వాళ్ళు ఉన్నారు. కానీ ఎక్కువ శాతం అజ్ఞాన మార్గంలో, అవిద్యా మార్గంలో, చీకటి మార్గంలో, పొగ మార్గంలోనే పయనించే వాళ్ళు ఉన్నారు. దీన్ని బట్టి చూస్తే ఉత్తరాయణములో ఎవరు పయనిస్తున్నారు, ఎంతమంది తను చాలిస్తున్నారు, దక్షిణాయనములో ఎవరు పయనిస్తున్నారు, ఎంతమంది తను చాలిస్తున్నారు అన్న విషయం అర్థమవుతుంది. అందువల్ల మనలో ఉన్నటువంటి యొక్క జ్ఞానేంద్రియాలు సన్మార్గంలో ఉంచి బుద్ధిని అంతర్ముఖం గావింపజేసి మోక్షం వైపు పయనించడమే ఉత్తరాయణము. మనలో ఉన్న కర్మేంద్రియాలను వాటికి ఇచ్చ వచ్చిన మార్గంలోనే పయనింపజేస్తూ మనస్సుతో ప్రవే ప్రవర్తిస్తే దాన్ని దక్షిణాయనము అన్నారు. అందువల్ల దక్షతే పరకార్యం శీఘ్రం కరోతీతి దక్షిణ. దక్షిణము అంటే దక్షతే పరకార్యం శీఘ్రం కరోతీతి దక్షిణ. తనకంటే ఇతరమైనటువంటి కార్యములందు నిమగ్నమైపోవడమే దక్షిణాయనము అన్నారు. తనకంటే తాననగా ఆత్మస్వరూపుడు, ఆత్మస్వరూపానికి సంబంధించినటువంటి కార్యమునకు కాకుండా అనాత్మ సంబంధమైనటువంటి విషయాలలో నిమగ్నం కావడమే దక్షిణాయనము అన్నారు. దక్షిణ దిక్పాలకుడు యముడు. యముడు అంటే నరక ప్రాప్తిని పొందింపజేసేవాడు. అందువల్ల అట్టి నరక ప్రాప్తిని పొందింపజేసే యమసదనమునకు వెళ్ళినట్లయితే మళ్ళీ జీవుడు తిరిగి వస్తాడు, మళ్ళీ జనన మరణాల్లో పడతాడు. అలా కాకుండా మహాత్ములు చెప్పిన మార్గంలో మోక్షం వైపు పయనిస్తే బ్రహ్మజ్ఞానవంతుడై బ్రహ్మమును పొంది బ్రహ్మమే అయిపోతాడు. అప్పుడు జనన మరణాల్లో పడడు. అందువల్ల దీన్ని బట్టి ఈ దక్షిణాయము దక్షిణాయనములో పయనించడము, ఉత్తరాయణములో పయనించడము అన్న విషయాన్ని మనం బాగా గమనించగలగాలి. ఎంతవరకైతే మనకు ఆధ్యాత్మిక జ్ఞానం సిద్ధించదో అంతవరదాకా మనము దక్షిణాయనములోనే ఉన్నామని అర్థం. ఏనాడైతే మనకు ఈ ఆధ్యాత్మిక జ్ఞానం సిద్ధిస్తుందో ఆనాటి నుంచే మన జీవితంలో ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమైందని అర్థం. అందువల్ల మకర సంక్రాంతి అనే పదానికి కూడా ఒక అర్థం ఏమిటంటే, క్రాంతి అనగా ప్రకాశము, సంక్రాంతి అనగా గొప్ప ప్రకాశము, జ్ఞాన ప్రకాశము. జ్ఞాన ప్రకాశము చేత ఏ మానవుడైతే ఈ లోకంలో ప్రవర్తిస్తూ ఉంటాడో అతనికి నిజమైన పండుగ, నిజమైన బ్రహ్మానంద సుఖము ప్రాప్తిస్తుంది. అందువల్ల అట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలో మనం పయనించగలగాలి. ఇంకా సంక్రాంతి అంటే మంచి మార్పు అని అర్థం అండి. మంచి మార్పు. నేనేమిటి, ఇతరా జీవులకు నాకు గల తారతమ్యం ఏమిటి, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఏమిగా ఉన్నాను, ఏమైపోతాను అన్నటువంటి ఒక తత్వ చింతన మనలో కలిగినప్పుడే మనలో మంచి మార్పు సిద్ధిస్తుంది. ఆ మంచి మార్పు ఏదైతే ఉందో అదే మనల్ని ఉత్తరం వైపు, ఉత్తరాయణం వైపు పయనింపజేస్తుంది, జ్ఞానం వైపు పయనింపజేస్తుంది. అందువల్ల ఈ విధంగా ప్రతి పండుగ యందు మన మహాత్ములు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మనకు ప్రసాదించారు. అందువల్ల ప్రతి పండుగను మనము భౌతికంగానే ఆచరిస్తూ అందులో ఉన్న ఆధ్యాత్మిక తత్వాన్ని విచారించగలిగితే మనకు భక్తితో పాటు జ్ఞానం సిద్ధించి మోక్షం కలిగే అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ పండుగలను భౌతికంగానే కాకుండా ఆధ్యాత్మిక తత్వ విచారణ చేయగలిగితే మానవ జన్మ సార్థకమవుతుంది. అట్టి స్థితి సద్గురునాథుడు సర్వేశ్వరుడు మీ అందరికీ కలుగజేయాలని కోరుతూ తదీశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.